ఈ మధ్య తరచూ కొందరు చెప్తున్న విషయం ఏంటంటే, నాకు ఏమీ గుర్తుండట్లేదు, అన్నీ మర్చిపోతున్నాను, తాళాలు ఎక్కడ పెట్టానో తెలియట్లేదు, సమయానికి ఏది గుర్తు రావట్లేదు. ఇంకా విద్యార్థులైతే ఎంత చదివినా నాకు చదివింది గుర్తుంటలేదు, అంత జ్ఞాపకం రావట్లేదు, ఇది ఏదైనా సమస్యనా అని వాళ్ళు బాధపడుతుంటారు. ఇంకా పెద్దవాళ్ళు అయితే ఒక్కొక్కసారి వాళ్ళ వాళ్ళ ఇల్లును కూడా వాళ్ళు మర్చిపోతారు. అల్జీమర్స్ లాంటి భయంకరమైన వ్యాధులకు దారితీసిన సందర్భాలు కూడా చాలా ఉంటాయి. మతిమరుపు సమస్య, జ్ఞాపక శక్తి లేమి చాలామందిలో ఈ మధ్య తరచూ కనిపిస్తుంది. అలాంటి వారి కోసం ప్రకృతి ఇచ్చిన ఒక అద్భుత వరము సరస్వతి ఆకు. సరస్వతి ఆకులో రెండు రకాలు ఉన్నాయి, రెండు శ్రేష్టమైనవే, బ్రాహ్మి, జలబ్రాహ్మి. మండుకపర్ణి అని కూడా పిలుస్తారు. సెంటెల్లా ఆసియాటికా, బకోపా మానియర్ రెండు శాస్త్రీయ నామాలతో పిలువబడే సరస్వతి ఆకును వాడడం వల్ల బుద్ధి వికాసం మరింత పెరగడం స్పష్టంగా మనం గమనించవచ్చు. ప్రతిరోజు ఉదయాన్నే విద్యార్థులకు సరస్వతి ఆకును తినిపించినట్టయితే లేహాన్ని వారికి జ్ఞాపక శక్తి మరింత మెరుగవుతుంది. తప్పకుండా ప్రతి ఒక్కరూ వాడదగిన ఔషధం ఇది. తప్పకుండా వాడి చూడండి. మీకు మీ విద్యార్థుల భవిష్యత్తుకి, వారి జ్ఞాపక శక్తికి, మానసిక వికాసానికి అద్భుతంగా తోడ్పడుతుంది. తప్పక ప్రయత్నించండి.